ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా గడుపుతున్నారు. కాసేపట్లో కాంగ్రెస్ అధిష్టానంతో భేటీ కానున్నారు. ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గేతో పాటు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీతో కూడా సమావేశమవుతారు. కొత్త మంత్రులకు శాఖల కేటాయింపు, అసంతృప్తులపై హైకమాండ్ తో రేవంత్ చర్చించనున్నారు. ఇప్పటికే ఇవే అంశాలపై కేసీ వేణుగోపాల్ తో సీఎం రేవంత్ ప్రభుత్వ పాలన, పథకాల అమలు తీరు, పార్టీ పరిస్థితులపై చర్చించినట్లు సమాచారం. అదేవిధంగా సంస్థాగత ఎన్నికల్లో పార్టీ అనుసరించాల్సిన వ్యూహాలపైన సంప్రదింపులు జరుపుతున్నట్లు టాక్ వినపడుతోంది. సీఎం రేవంత్ ఢిల్లీ పర్యటన కొనసాగుతున్న వేళ తెలంగాణ మంత్రుల శాఖల్లో మార్పులు జరుగుతాయని జోరుగా ప్రచారం సాగుతుంది. ఇప్పుడు కొత్తగా మంత్రులుగా ప్రమాణం స్వీకారం చేసిన వాకిటి శ్రీహరికి పశుసంవర్ధక, మత్స్య, లా, యూత్ శాఖలు కేటాయిస్తారని టాక్ వినపడుతుంది. అడ్లూరి లక్ష్మణ్ కు ఎస్సీ, ఎస్టీ వెల్ఫేర్ అప్పగిస్తారని ప్రచారం జరుగుతుంది. అదేవిధంగా గడ్డం వివేక్ కి లేబర్, మైనింగ్, స్పోర్ట్స్ శాఖలు కేటాయిస్తారని సమాచారం. మరోవైపు ఖాళీగా ఉన్న మూడు శాఖల స్థానాలపై ఆశావహులు ఆశలు పెట్టుకున్నారు. ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా గడుపుతున్నారు. కాసేపట్లో కాంగ్రెస్ అధిష్టానంతో భేటీ కానున్నారు. ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గేతో పాటు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీతో కూడా సమావేశమవుతారు. కొత్త మంత్రులకు శాఖల కేటాయింపు, అసంతృప్తులపై హైకమాండ్ తో రేవంత్ చర్చించనున్నారు. ఇప్పటికే ఇవే అంశాలపై కేసీ వేణుగోపాల్ తో సీఎం రేవంత్ ప్రభుత్వ పాలన, పథకాల అమలు తీరు, పార్టీ పరిస్థితులపై చర్చించినట్లు సమాచారం. అదేవిధంగా సంస్థాగత ఎన్నికల్లో పార్టీ అనుసరించాల్సిన వ్యూహాలపైన సంప్రదింపులు జరుపుతున్నట్లు టాక్ వినపడుతుంది. రైట్, ఇక మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి అయితే ఇటు అధిష్టానం పెద్దలతో భేటీ కానున్నారు. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ఈ భేటీ తర్వాత ఆయన కొత్తగా మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు, వారికి ఏ శాఖలు కేటాయిస్తారనే దానిపై ఒక క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉందా?
Right sir, C M Revanth Reddy Delhi to.
మల్లికార్జున ఖర్గేతో పాటు ఏఐసిసి అగ్రనేత, పార్లమెంటు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ కానున్నారు. రాష్ట్ర రాజకీయాలను వివరించడంతో పాటు ఇటీవల మంత్రివర్గ విస్తరణలో ముగ్గురు నేతలను తీసుకున్నారు. వారికి శాఖల కేటాయింపు పైన కూడా ప్రధానంగా చర్చించనున్నట్లు తెలుస్తా ఉంది. ఇప్పటికే నిన్న రాత్రి సీఎం రేవంత్ రెడ్డి ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో భేటీ అయ్యారు. ఆ శాఖల పైన చర్చించడం జరిగింది. దాంతో పాటుగానే రాష్ట్రంలో ఉన్నటువంటి తాజా రాజకీయ పరిణామాలతో పాటు ఆ నేతల మంత్రివర్గంలో చోటు దక్కనటువంటి నేతలు ఆ అసంతృప్తికి సంబంధించి ఎటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయనేటటువంటి అంశానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఆ ఏఐసిసి అగ్రనేత అటు కేసీ వేణుగోపాల్ కు వివరణ ఇచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతో పాటుగానే పూర్తి స్థాయిలో ఇటు రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలతో పాటు రాష్ట్రంలో ఆ తీసుకుంటున్నటువంటి విధి విధానాలను కూడా ఏఐసిసి నేతలకు వివరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గేతో సీఎం రేవంత్ రెడ్డి మరికాసేపట్లో భేటీ కాబోతా ఉన్నారు. ఇవి శాఖలపైన కూడా పూర్తి స్థాయిలో చర్చించబోతా ఉన్నారు. నిన్నటికి నిన్న నూతనంగా మంత్రివర్గంలోకి వచ్చినటువంటి వివేక్ వెంకటస్వామి ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గేతో భేటీ అయ్యారు. ఆయన విద్యాశాఖ కోరినట్లు సమాచారం అందుతా ఉంది. అయితే ఈ యొక్క శాఖల పైన గతంలో ఉన్నటువంటి మంత్రులు, అంటే మొదటి దఫాలో మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వారి వద్ద అదనంగా ఒకటికి మించి అదనపు శాఖలు వారు నిర్వహిస్తున్న నేపథ్యంలో వారి వద్ద ఉన్నటువంటి శాఖలను నూతన మంత్రులకు కట్టబెడతారా, లేదంటే ఎవరికి కేటాయించినటువంటి శాఖలు సీఎం రేవంత్ రెడ్డి వద్ద విద్యాశాఖతో పాటు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, ఆ న్యాయశాఖ, హోంశాఖ వీటితో పాటు అని పలు కీలకమైనటువంటి శాఖలు కూడా సీఎం రేవంత్ రెడ్డి వద్దనే ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ సంక్షేమ శాఖ కావచ్చు, ఇతర శాఖలు కూడా సీఎం రేవంత్ రెడ్డి వద్దనే ఉన్నాయి. ఆ శాఖలను ఆ నూతన మంత్రులకు కేటాయిస్తారా అనేది కూడా చర్చ జరుగుతూ ఉంది. అయితే ఇప్పటికే మొదటి నుంచి మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రుల వద్ద ఆ ఒకటికి మించి అదనపుగా ఉన్నటువంటి కీలక శాఖలు ఏంటి అనేటటువంటి ఆ వివరణ నివేదికను కూడా ఏఐసిసి నేతల ముందు సీఎం రేవంత్ రెడ్డి పెడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే వారికి ఆ ఏఐసిసి ఎటువంటి సూచనలు చేస్తుంది, ఆ నూతనంగా మంత్రివర్గంలోకి వచ్చినటువంటి నేతలకు సామాజిక సమీకరణల్లో భాగంగా నూతనంగా ఒక బీసీ ఎస్సీలోని మాలా మాదిగా నేతలకు ఇద్దరికి మంత్రివర్గంలో అవకాశం కల్పించిన నేపథ్యంలో ఆయా సామాజిక వర్గాలకు ఆ సంబంధించినటువంటి శాఖలు కేటాయిస్తారా, లేదంటే ఇతర శాఖలు కేటాయిస్తారా అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఇవాళ అధిష్టాన పెద్దలతో సీఎం రేవంత్ రెడ్డి చర్చలు చేయబోతా ఉన్నారు. ఆ అనంతరం కూడా ఇవాళ మధ్యాహ్నం అనంతరం నూతన మంత్రులకు ఇవాళ శాఖల కేటాయింపు ఫైనల్ కాబోతా ఉందనేది అయితే మనకు అందుతున్నటువంటి సమాచారం. ఓవరాల్ గా ఒకవైపు శాఖల కేటాయింపు పైన మంత్రివర్గ విస్తరణ జరిగిన అనంతరం చోటు చేసుకున్నటువంటి కీలక పరిణామాలు, ఆ తర్వాత చోటు చేసుకున్న రాష్ట్ర నాయకత్వం రంగంలోకి దిగి నేతల అసమ్మతి చేసేందుకు ముమ్మర ప్రయత్నాలు చేసింది. అందుకు సంబంధించి ఏ ఏ నేత ఆ బుజ్జగింపులు చేపట్టారు. వారు వ్యక్తపరిచినటువంటి అంశాలేంటి, అసంతృప్తికి గల కారణాలేంటి, మంత్రివర్గంలోకి వారికి వారిని తీసుకుంటామని ఏఐసిసి హామీ ఇచ్చినప్పటికీ ఎందుకు ఫిల్ఫిల్ చేయలేదు అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా ఆ నేతలు అంటే ఆశావాహులు ఎవరైతే ఉన్నారో రెండో విడత మంత్రివర్గంలోకి చో మంత్రివర్గంలో చోటు దక్కనటువంటి నేతలు వారు తెరపైకి తెస్తున్నటువంటి సమీకరణాలను కూడా అధిష్టాన పెద్దలకు వివరిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దాంతోపాటుగానే వారిని బుజ్జగిస్తున్న క్రమంలో కూడా అధిష్టాన పెద్దలతో నేరుగా ఫోన్లు చేయించి వారితో మాట్లాడించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. వారికి మూడవ విడత మంత్రివర్గ విస్తరణలో తప్పకుండా అవకాశం కల్పిస్తాము, ఆయా జిల్లాలకు ప్రాతినిధ్యం కల్పిస్తామనేటటువంటి అంశాలకు సంబంధించి బుజ్జగింపు చర్యలు చేపట్టిన నేపథ్యంలో ఆ నేతల ప్రస్తుత పరిస్థితి ఎట్లా ఉంది, పార్టీకి ఎదురు తిరిగేటటువంటి అవకాశం ఏమైనా ఉందా అనేది కూడా అధిష్టాన పెద్దలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎప్పటికప్పుడు ఈ బుజ్జగింపుల ప్రక్రియ మొదలైన నాటి నుంచి ఎప్పటికప్పుడు అధిష్టాన పెద్దలకు Meenakshi Natarajan minute to minute update ఇస్తున్నట్లయితే మనకు సమాచారం అంతా ఉంది. నేతల అసంతృప్తికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఏ ఏ నేత వైఖరి ఏ విధంగా ఉంది, వారు అసమ్మతి తగ్గిందా లేదా అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా అధిష్టానానికి అప్డేట్ వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది. ఇవాళ సాయంత్రంలోగా మధ్యాహ్నం లేదా సాయంత్రంలోగా నూతన మంత్రులకు శాఖల కేటాయింపులు కూడా అధిష్టాన పెద్దలతో చర్చల అనంతరం శాఖ సీఎం రేవంత్ రెడ్డి అధిష్టాన పెద్దలతో జరిపిన మరికాసేపట్లో మల్లికార్జున ఖర్గేతో పాటు రాహుల్ గాంధీతో భేటీ అనంతరం ఈ యొక్క స్పష్టత వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ మధ్యాహ్నం లేదా సాయంత్రం వరకు ఈ యొక్క శాఖల పైన పూర్తి స్థాయిలో ప్రకటన వెలువడేటటువంటి అవకాశం అయితే స్పష్టమవుతా ఉంది. శాలిని,
రాజు, అలాగే సీఎం రేవంత్ రెడ్డి ఇంకా ఎన్ని రోజులు ఢిల్లీలో ఉండే ఛాన్స్ ఉంది?
ఇవాళ ఇవాళ రెండో రోజు కొనసాగుతా ఉంది. నిన్న కేసీ వేణుగోపాల్తో ఆయన భేటీ అయ్యారు. ఇవాళ అగ్రనేతలైనటువంటి మల్లికార్జున ఖర్గే రాహుల్ గాంధీతో భేటీ అవుతారు. అందులో కీలకమైనటువంటి అంశాలు రాష్ట్ర రాజకీయాలతో పాటు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, స్థానిక సంస్థల్లో తీసుకోవాల్సినటువంటి కీలక నిర్ణయాలు ఏంటి, దాంతో పాటుగానే ఆ మరో ప్రధానమైనటువంటి అంశం తెలంగాణలో ఇటీవల కులగణన నిర్వహించడం జరిగింది, బీసీ కులగణన నిర్వహించడం జరిగింది. కులగణనను అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది, దాన్ని కేంద్రానికి పంపడం కూడా జరిగింది. దాన్ని కేంద్ర ప్రభుత్వం షెడ్యూల్ తొమ్మిదిని చట్ట సవరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేది ఒత్తిడి తేవడం కోసం ఢిల్లీ వేదికగా కూడా సీఎం రేవంత్ రెడ్డితో పాటు బీసీ సంఘాల నేతలు కూడా పెద్ద ఎత్తున ఆ పోరాటం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది, నిరసన తెలిపారు. అయితే దానికి సంబంధించి కావచ్చు, ఎస్సీ వర్గీకరణ దాదాపు మూడున్నర దశాబ్దాలుగా ఎస్సీ వర్గీకరణ పోరాటం కొనసాగుతూ ఉంది. పదుల సంఖ్యలో అమరులయ్యారు ఆ పోరాటంలో. అయితే ఆ రెండు అంశాలకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున తెలంగాణలో ఆ భారీ బహిరంగ సభలు నిర్వహించాలనేటటువంటి యోచనలో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి అధిష్టాన పెద్దలు ఆ సమయం ఇస్తే గనక, డేట్లు కన్ఫర్మ్ చేస్తే గనక ఆ రెండు సభలు నిర్వహించేందుకు సీఎం రేవంత్ రెడ్డి కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తా ఉంది. అందుకు సంబంధించి ఇవాళ ఆ సభలకు సంబంధించి కూడా స్పష్టత వచ్చేటటువంటి అవకాశం ఉంది, వాటిపైన కూడా తెలిసేటటువంటి అవకాశం ఉంది.
Right
మరోవైపు ఈ యొక్క శాఖల కేటాయింపుకు సంబంధించి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. అటు గడ్డం వివేక్ వెంకటస్వామికి కార్మిక శాఖతో పాటు న్యాయశాఖ లేదా విద్యాశాఖ కేటాయిస్తారనేటటువంటి చర్చ జరుగుతూ ఉంది. మరోవైపు వాకిటి శ్రీహరి ముదిరాజ్కు పశుసంవర్ధక శాఖతో పాటు క్రీడా శాఖ కేటాయిస్తారనేటటువంటి చర్చ నడుస్తూ ఉంది. అడ్లూరు లక్ష్మణ్కు ఎస్సీ ఎస్టీ సంక్షేమ శాఖ కేటాయిస్తారనేటటువంటి సమాచారం అందుతా ఉంది. ఈ మరి కాసేపట్లో కూడా దానిపైన పూర్తి స్థాయిలో స్పష్టత వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. Shalini.
Right, thank you Raju.